Welcome to Bird Media. నేను మీ ఆర్కే. కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆన్లైన్ గేమింగ్ బిల్లును ఆమోదించింది. మరి ఆగస్టు 20 లోక్సభలో, ఆ తర్వాత ఆగస్టు 21న రాజ్యసభలో అసలు ఎటువంటి అడ్డంకులు లేకుండా ఈ బిల్ పాస్ అయింది. మరి ఈ బిల్ చట్టంగా మారిన తర్వాత ఆన్లైన్ ద్వారా డబ్బు సంపాదించే ఆటలకు అడ్డుకట్ట పడుతుంది. మరి Dream 11 వంటి సామాజిక మాధ్యమాల్లో ట్రెండ్ అవుతుంది. Dream 11 అనేక ఫ్యాంటసీ గేమింగ్ ప్లాట్ఫామ్లు మూతపడే ఉంది. దీంట్లో మనం ముఖ్యంగా చెప్పుకునేది Dream 11. Dream 11 గురించి ఎందుకు చెప్తున్నామంటే బీసీసీఐకి స్పాన్సర్షిప్ చేస్తున్నటువంటి Dream 11. మరి డ్రీమ్ 11కి బీసీసీఐకి ఉన్నటువంటి సంబంధం దృష్ట్యా అసలు బీసీసీఐకి నష్టం వాటిల్లుతుందా? మరి Dream 11 మీద బీసీసీఐ లాంటి బీసీసీఐ అంటే క్రికెట్ ప్రపంచాన్ని అలాగే మొత్తం ప్రపంచ క్రికెట్ని శాసించేటటువంటి బీసీసీఐ ఏమన్నా ప్రత్యేక ప్రతిపాదనలు ఏదైనా పంపుతుందా Dream 11 మీద? ఇటువంటివన్నీ కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి Dream 11 మూతపడితే బీసీసీఐకి కొన్ని కోట్ల నష్టం వాటిల్లుతుంది అనే ప్రశ్న అయితే ఇప్పుడు తలెత్తుతుంది. మరి ఎంతో మంది అసలు Dream 11 ఎలా ఉంటుందంటే ఎంతో మంది Dream 11 పై ఆసక్తి కనబరుస్తుంటారు. ఎందుకంటే ప్రతి మ్యాచ్ అది అన్ని క్రీడల్లో కావచ్చు, ఎంతమంది ఫైనల్ 11లో ఉంటారు, వికెట్ కీపర్ ఎవరుంటారు, ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తారు, ఎవరు ఎక్కువ ఫోర్లు కొడతారు, లేకపోతే మ్యాన్ ఆఫ్ the match ఎవరు, మ్యాన్ ఆఫ్ the series ఎవరు, వీటన్నిటి మీద కూడా ఒక చాయిస్ అనేది ఉంటుంది. ఆ చాయిస్ సెలెక్ట్ చేసుకొని చాలా తక్కువ మొత్తం నుంచి ఎక్కువ మొత్తం వరకు ఎంతైనా కానీ పెట్టుకోవచ్చు. అది ఈ Dream 11 ప్రాచుర్యం పొందింది. కాబట్టి ఆ సైడ్ బీసీసీఐకి అంటే అన్ని కోట్లు సంపాదిస్తుంది కాబట్టి బీసీసీఐకి డ్రీమ్ 11కి ఒక విడదీయరాని బంధం ఏర్పడింది. అది స్పాన్సర్షిప్కి దారితీస్తుంది. మరి దీని ద్వారా బీసీసీఐకి వందల కోట్ల ఆదాయం కలుగుతుంది. మరి అటువంటి ఆదాయ మార్గం బుధవారం, గురువారం వరుసగా 2 రోజులు పార్లమెంట్లో 2 సభల్లో ఆన్లైన్ మనీ గేమ్ను నిషేధించే బిల్లు ఆమోదించడంతో ఈ భారం అనేది బీసీసీఐ మీద ఎంతవరకు పడుతుంది అనేది చూస్తే, ఈ బిల్లు ప్రకారం ఎవరైనా సరే ఏ రకమైన ఆన్లైన్ మనీ గేమింగ్ సర్వీసులను అందించడం కానీ, వాటిని ప్రజల వైపు రుద్ది ప్రజల్ని ఆకర్షించే ప్రయత్నాలు కానీ చేయకూడదు. ఏ నిబంధనలు ఉల్లంఘిస్తే భారీ జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఉంటుంది. దీనివల్ల గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో నడుస్తున్న ఫ్యాంటసీ గేమింగ్ సర్వీసులకు చాలా దెబ్బ తగులుతుంది. అది క్రికెట్, ఫుట్బాల్, ఇతర ఆటల కోసం తమ టీంలు ఏర్పాటు చేసుకుంటారు. గెలిచిన వాళ్ళకి డబ్బుతో పాటు బహుమతులు ఇస్తారు. ఈ రకంగా ప్రజల్ని ఆకర్షించే ఈ ఫ్యాంటసీ గేమ్లను తీసుకొచ్చాయి. మరి మిగతావన్నీ ఒకవైపు ఉండి Dream 11 మాత్రమే ఒకవైపు ఎందుకుంది అంటే డ్రీమ్ 11కి బీసీసీఐతో ఉన్నటువంటి సంబంధం. గత కొన్ని సంవత్సరాలుగా భారత క్రికెట్లో ఈ కంపెనీ చాలా చురుగ్గా ఉంది. 2023లో Dream 11 బీసీసీఐ అయితే 358 కోట్ల విలువైన ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఆ ఒప్పందం ప్రకారం Dream 11 భారత క్రికెట్ జట్టుకు టైటిల్ స్పాన్సర్షిప్. మరి అప్పటి నుంచి టీమిండియా జెర్సీపై కూడా ఆ Dream 11 కనపడుతుంది. ఈ ఒప్పందాలు 3 సంవత్సరాలు అంటే 2026 దాకా ఉన్నాయి ఇంకా. అయితే ఇప్పుడు ఈ బిల్ పాస్ కావడంతో బీసీసీఐకి ఎంత నష్టం?
అనేది ప్రశ్నలు తలెత్తున్నాయి. మరి Dream 11 పై ఈ బిల్లు ఎంత ప్రభావం చూపుతుంది అనే దానిపై బీసీసీఐకి నష్టం జరుగుతుందా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. మరి Dream 11కి భారీ నష్టం తప్పదనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే అన్ని కంపెనీలు ఎలాగో ఒక బీసీసీఐకి స్పాన్సర్షిప్ వహిస్తున్నంత మాత్రాన దీనిపై అయితే ఎటువంటి కరుణ, దయా, దాక్షిణ్యాలు కానీ ఏ విధంగా కూడా చూపదు. ఈ కంపెనీ పూర్తిగా ఆన్లైన్ మనీ గేమింగ్ మీద ఆధారపడింది కాబట్టి వాటి మాదిరే వీటికి వర్తిస్తుంది. అయితే బీసీసీఐతో తన ఒప్పందాన్ని తక్షణమే రద్దు చేసుకుంటుందా లేదా అనేది చూడాలి. మరి BCCI Dream 11 ఒప్పందం పూర్తి కావడానికి ఇంకా ఒక సంవత్సరం ఉంది కాబట్టి 358 కోట్లలో సగానికి పైగా మొత్తాన్ని బీసీసీఐ ఇప్పటికే తీసుకుంది. అంటే ఇంకా సగం రావాల్సింది. మిగిలిన మొత్తం ఒప్పందం పూర్తవుతుందా లేదా అనే దానిపై ఉంటుందన్నమాట. Dream 11 మాత్రమే కాదు, మరో పెద్ద ఆన్లైన్ గేమింగ్ కంపెనీ అయిన my circle కూడా, my circle 11 కూడా ఇలాగే. మరి ఈ కంపెనీ కూడా బీసీసీఐ అయితే ఒప్పందం ఉంది. మరి భారత క్రికెట్ బోర్డు లీగు IPL 2024లో 5 సీజన్ల కోసమై సర్కిల్ 11తో ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం my circle 11 ఈ లీగ్కు మెయిన్ ఫ్యాంటసీ గేమింగ్ స్పాన్సర్. ఈ ఒప్పందం 625 కోట్లు, అంటే Dream 11 కంటే ఎక్కువ. ప్రతి సంవత్సరం 125 కోట్లు బీసీసీఐకి వస్తున్నాయి. ఈ ఒప్పందంలో ఇంకా 3 సీజన్లు మిగిలిన్నాయి. మరి కొత్త నిబంధనల ప్రకారం కంపెనీ ఏ నిర్ణయం తీసుకుంటుందో అనేది కూడా ఆధారపడి ఉంది. ఇక Dream 11 మాత్రమే కాదు, మిగతాయి కూడా ఇలాంటి బాటలోనే ఉంది. మరి భారత క్రికెట్ బోర్డు లీగు IPL 2024లో 5 సీజన్ల కోసం మై 11 సర్కిల్తో ఒప్పందం ఉంది ఇప్పటికే. మరి ఈ ఒప్పందం ప్రకారం my circle 11 ఈ లీగ్ మెయిన్ ఫ్యాంటసీ కదా. మరి వీటిపై ఈ ఒప్పందంలో ఇంకా 3 సీజన్లు ఉన్నాయి. మరి వీటిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది ఏంటి? మరి Dream 11 వల్ల బీసీసీఐకి అయితే నాకు తెలిసి ఎటువంటి నష్టం ఉండదు. కానీ బీసీసీఐకి Dream 11 కాబోతే ఇంకో కంపెనీ స్పాన్సర్షిప్లకైతే కొరవలేదు. మొత్తానికి మిగిలిన అంటే ఇప్పుడు 358 కోట్ల సగం అయితే ఇప్పటికే బీసీసీఐ తీసుకుంది, ఇంకా సగం రావాల్సి ఉంది. మరి రానున్న రోజుల్లో ఈ గేమింగ్ వాటిపై ఈ బిల్లుపై ఏమైనా సవరణలు ఉంటాయా లేవా అనే దానిపై అయితే ఈ రెండింటికి Dream 11కి బీసీసీఐకి మధ్య బంధం అనేది నిర్ణయించబడుతుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.